స్వామివారి సప్తాహానికి వెళ్తున్నాము. మేమందరం క్షేమంగా పోయి రావాలని మీరందరూ కోరుకుంటూ వనమాలి చేయండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
హలో దోస్తులు, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ సరళ. మేము ఇప్పుడు ట్రైన్లో ఉన్నాము. ఎక్కడికి వెళ్తున్నాము వివరణ మొత్తం మా అధ్యక్షుడు లక్ష్మీశేఖర్ గారు చెప్తారు, వినండి.
తిరువనంతపురంలో తిరువనంతపురంలో శ్రీ అనంత పద్మనాభ స్వామి దేవాలయ ప్రాంగణంలో నలభై రెండో వేదాంత జ్ఞాన మహాసభలు పదిహేనవ తేదీ నుంచి పదిహేను సెప్టెంబర్ నుంచి పంతొమ్మిది సెప్టెంబర్ వరకు జరుగుతున్నాయి. అందులో పాల్గొనడానికి విష్ణు సహస్ర పారాయణం Saraswati Nagar, green park colony, Singareni colony నుంచి భక్తులు ఒక యాభై యాభై సంఖ్యలో భక్తులు ఈరోజు శబరి ఎక్స్ప్రెస్లో బయలుదేరి వెళ్తున్నాము. ఈ కార్యక్రమానికి, ఈ ధార్మిక కార్యక్రమానికి తెలంగాణ నుంచి దాదాపు ఒక ఐదు వందల మంది, అన్ని జిల్లాల నుంచి ఒక ఐదు వందల మంది భక్తులు, పారాయణ భక్తులు, నిత్య పారాయణ భక్తులు అటెండ్ అవుతున్నారు.
మన వాళ్ళు ఎక్క ఎట్లెట్లా వెళ్తుంటారు అది చెప్పండి అన్న. కొంత బ్యాచ్ అంతా మన బ్యాచ్ సరస్వతి నగర్ కాలనీ
మన మన వాళ్ళంతా శబరి ఎక్స్ప్రెస్లో ఎక్స్ప్రెస్లో వెళ్తున్నారు. కొందరు కొంతమంది ఫ్లైట్లో వస్తున్నారు, కొంతమంది రేపు బయలుదేరి ట్రైన్లో వస్తున్నారు.
ఫ్లైట్
ఈరోజు కొంతమంది వెళ్తున్నారు.
ట్వెల్త్కి వెళ్ళిన వాళ్ళు.
ట్వెల్త్ కూడా కొంతమంది బయలుదేరి బయలుదేరి వెళ్ళారు. ముందే వెళ్ళి వాళ్ళు చుట్టుపక్కల ఉన్న పుణ్యక్షేత్రాలను దర్శించుకొని మహాసభలు ప్రారంభమయ్యే సమయానికి తిరువనంతపురం త్రివేంద్రంకు వస్తారు వారు. ఈ శ్రీ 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 నిత్య శుద్ధానందగిరి స్వాముల వారు ప్రారంభించిన ఈ మహాసభలు నలభై రెండవ వేదాంత మహాసభలు ఇప్పుడు జరుగుతున్నాయి. గంగాపూర్ ఆశ్రమం, లక్ష్మీనారాయణ ఆశ్రమం యొక్క వ్యవస్థాపక అధ్యక్షులు, వ్యవస్థాపక పీఠాధిపతి శ్రీ నిత్య శుద్ధానందగిరి స్వామి వారు తెలంగాణలో అనేక జిల్లాల్లో విష్ణు సహస్ర పారాయణ పారాయణం మొదలుపెట్టారు. అనేక జిల్లాల్లో ఇప్పటికీ కొన్ని సంవత్సరాలుగా విష్ణు సహస్ర పారాయణం ప్రతిరోజు విష్ణు సహస్ర పారాయణం ఒక్కొక్కరి ఇంట్లో గృహాల్లో జరుగుతోంది. సరస్వతి నగర్లో ప్రారంభించి పదిహేడేళ్ళు పూర్తయింది. పద్దెనిమిదో ఏడు పారాయణం ఇప్పుడు జరుగుతుంది. అందులో గ్రీన్ పార్క్ కాలనీ వారు, సింగరేణి కాలనీ వారు, సరస్వతి నగర్ వాళ్ళు, బ్యాంక్ కాలనీ వాళ్ళు పాల్గొంటున్నారు. అదేవిధంగా సిటీలో ఆరు ప్లేసెస్లో, ఆరు కాలనీల్లో నిరంతరం ప్రతి దినము విష్ణు సహస్ర పారాయణము వారి వారి గృహంలో, ఒక్కొక్క గృహంలో ఇరవై ఒక్క రోజు చొప్పున ఇరవై ఒక్క రోజు చొప్పున.
జరుగుతూ ఉంటుంది. ఇది దీనివల్ల అనేక మెడికల్స్ జరుగుతూ ఉన్నాయి. ఏదైతే ఇళ్ళల్లో నెగటివ్ నెగటివ్ వేవ్స్ ఉన్నాయో అవి పోయి పాజిటివ్ వేవ్స్ రావడం, వారు కోరుకున్న పనులు పూర్తి కావడం వల్ల విష్ణు సహస్ర పారాయణానికి మంచి గుర్తింపు వచ్చింది. ఇరవై ఒక్క రోజులే కాకుండా ఎవరైనా కోరుకున్నచో వాళ్ళ శుభముహూర్తంలో, శుభ సందర్భాల్లో, వాళ్ళ బర్త్డే, మ్యారేజ్ డే ఇటువంటి శుభ సందర్భాల్లో ఒకరోజు పారాయణం కూడా మేము వెళ్ళి, మా పారాయణ భక్తులు వెళ్ళి వారి ఇంట్లో ఒకరోజు పారాయణం చేసి వాళ్ళకు శుభం కలగాలని పారాయణం చేసి వస్తారు. ఆ ఒకరోజు పారాయణం వల్ల కూడా ఆ ఇళ్ళల్లో ఉండే నెగటివ్స్ పోయి పాజిటివ్ వచ్చేసి అనేక రకమైన మెడికల్స్ మా అనుభవంలోకి వచ్చాయి. ఈ విధంగా విష్ణు సహస్ర పారాయణను ప్రచారం చేయడంలో పద్దెనిమిది ఇరవై సంవత్సరాలుగా ఈ ప్రయత్నం కొనసాగుతూ ఉంది. ప్రతి సంవత్సరం ఈ మహాసభల పేరుతో దేశంలో ఉన్న ప్రముఖ ముఖ్య పుణ్యక్షేత్రాల్లో ఈ పారాయణం జరుగుతుంది. పారాయణ భక్తులు ఆ పారాయణ మహాసభలకు అటెండ్ అవుతూ ఆ పుణ్యక్షేత్రాలను కూడా దర్శించుకునే వీలవుతుంది. ఈ మహాసభల వలన తెలంగాణలో చాలామంది పారాయణ భక్తులు దేశంలో ఉన్న ముఖ్య పుణ్యక్షేత్రాలను దర్శించడానికి వీలు కలిగింది, దర్శిస్తున్నారు. జై శ్రీరామ్.
జై శ్రీ. హలో, వీళ్ళందరూ వస్తున్నారు మా ఫ్రెండ్స్. జై శ్రీమన్నారాయణ. చూడండి, అప్పుడే పడుకుంది ఈ పిల్ల. ఆ, పొద్దున్నే లేచినట్టుంది.
జై శ్రీమన్నారాయణ.
ఆ, ఎక్కడికి వెళ్తున్నారు?
మేము కేరళ వెళ్తున్నాము.
ఏ మీ మా బ్యాచే కదా, ఇప్పుడు గుర్తుపట్టినా.
అవును కదా, అవును మరి మర్చిపోయినారు కదా.
అదే కదా,
నీ సీట్ ఇంతకెక్కడ దొరికిందో చెప్పాలి నాకు.
కన్ఫర్మ్.